Happy birthday to you Subhash అన్న. ఈ సుభాష్ అన్న ఎవరో కాదు, చాలా రోజుల నుంచి బాలు కాయితీ బాపు నేను కలిసి అన్నను కలవాలనుకుంటున్నాం, మా ఇద్దరికి వీలైతే లేదు. Balagam Tv పెట్టిన తర్వాత ఈ బర్త్డే కలిసి వచ్చింది. అది మన ఊరు మన బడి అనే పథకం ఏదైతే పుట్టిందో తెలంగాణ రాష్ట్రంలో, ఆ దాని పుట్టుకకు ఆద్యులైన వ్యక్తి ఈ తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డి అన్న. కామారెడ్డిలో ఆయన ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ ఏదైతే ఉన్నదో బీబీపేట మండల్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ని తిరిగి దాన్ని పునరుజ్జీవింపజేసి దానికి మళ్ళీ ఒక కొత్త కళ నింపి అక్కడ సామాన్యమైన విద్యార్థులు కూడా కార్పొరేట్ విద్యను అందుకునేలాగా ఏర్పాట్లన్నీ చేసి ఆ స్కూల్ను ఇప్పటికీ అదే ఒరవడిలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ప్రభుత్వ పాఠశాలను నిర్వహిస్తున్న విద్యాప్రదాత సుభాష్ అన్న కోసం అప్పుడు ఆ స్కూల్ని ఇనాగ్రేషన్ చేసినప్పుడు నేను ప్రేమతో ఇచ్చిన పాట. బాసరనే వదిలిపెట్టి చదువులమ్మ నేడిలా కొలువు తీరే బీబీపేట కొత్త పాఠశాలగా, తన రాతని మార్చుకున్న అక్షరాల కోవెల తలరాతలు మార్చగతను నింపుకుంది నవకళ, ఉన్నతంగా ప్రతి ఒక్కరు చదువుకునేలా ఈ వైభవాన్ని ముందు తరం చదువుకునేలా, ఆటంకాలన్నీ తలదించుకునేలా, ప్రభుత్వ పాఠశాల తల ఎత్తుకొనేలా, ఒక మనిషిలో సంకల్పం పునాదిలాగా నిలిచి ఆ వాగ్దేవిని రారమ్మని ఆహ్వానిస్తే, బాసరనే వదిలిపెట్టి చదువులమ్మ నేడిలా కొలువుదీరె బీబీపేట కొత్త పాఠశాలగా. తిమ్మయ్య గారి సుభాషన్న అందించిన బహుమతి యాభై ఆరు అక్షరాల భాషకు ఇది ఆకృతి. బీబీపేట బాలల బంగారు భవితకు పునాది, ప్రతిభావంతుల ముందుకు నడిపించే సారథి. ఎంతో ఎత్తులకు తను ఎదిగిన గాని తన ఊరిని తన వారిని మరవని మనిషి పిలిచాడని బాసరనే వదిలిపెట్టి చదువులమ్మ నేడిలా కొలువుదీరె బీబీపేట కొత్త పాఠశాలగా. తన రాతని మార్చుకున్న అక్షరాల కోవెల తలరాతలు మార్చగ తను నింపుకుంది నవకల. ఉన్నతంగా ప్రతి ఒక్కరు చదువుకునేలా ఈ వైభవాన్ని ముందు తరం చదువుకునేలా, ఆటంకాలన్నీ తలదించుకునేలా ప్రభుత్వ పాఠశాల తల ఎత్తుకునేలా. ఒక మనిషిలో సంకల్పం, ఈ మనిషిలో సంకల్పం పునాదిలాగా నిలిచి ఆ వాగ్దేవిని రారమ్మని ఆహ్వానిస్తే, బాసరనే వదిలిపెట్టి చదువులమ్మ నేడిలా కొలువుదీరె బీబీపేట కొత్త పాఠశాలగా. Thank you.